ఆధ్యాత్మిక రామాయణంలో సుందరకాండంలో ప్రథమ సర్గం గురించి తెలియపరుస్తూ ఉన్నాను. శతయోజన విస్తీర్ణం సముద్రం మకరాలయం నిలంఘ ఇషురానంద సందోహో మారుతాత్మజ ధ్వాత్మా రామం పరమాత్మామిదం వచనమబ్రవీత్ పశ్యంతు వానరాః సర్వే గచ్చంతం మాం విహాయసా అమోఘం రామ నిర్ముక్తం మహాబాణమివాఖిల పశ్యామ్యైద్యైవ రామస్య పత్నీం జనకనందినీం. కృతార్మోహం కృతార్మోహం పునః పశ్యామి రాఘవం ప్రాణ ప్రయాణమయే యస్య నామ సకృతం నరస్థిత్వా భయా భవాత్మోధిమపారం యాతి యత్పదం కిం పునస్తస్య దూతోహం తదంగాంగులిముద్రికం తమేవ హృదయే ధ్వాత్వా లంఘ యామ్యల్పవారధిం ఇత్యుక్త్వా హనుమాన్ బాహు ప్రసార్యాయత వాలధీయా. తుదిగ్రీవుర్ధ్వదృష్టి సన్నాకుంచిత పదద్వయ దక్షిణామికిస్క్రోస్తం పుల్లవే నిలయ విక్రమ. శ్రీ మహాదేవుడిట్లను, ఓ పార్వతీ, ఆనంద సందోహమూర్తి భవించిన మారుతాత్మజుడు ఆంజనేయుడు శతయోజన విస్తీర్ణమై మొసళ్ళ వంటి జలచరముల నిలయమైన సముద్రమును లంఘించుటకు ఉద్యమించి వరాకృతుడగు రామచంద్రుని స్మరించి ఈ మాట చెప్పెను. ఎవరి చేతను ఎదిరింప శక్యము కాని శ్రీరామ నిర్ముక్తమగు మహాబాణము వలె ఆకాశమున సాగిపోయడి. నన్ను అందరూ వానర వీరులు చూచెదరగాక జనకుని కుమార్తె శ్రీరామచంద్రుని పత్నియగు సీతను నేనిప్పుడే చూచెదను. నేను కృతార్థుడను, రాఘవుని తిరిగి చూసెదను. ప్రాణములు విడుచు సమయమున ఏ మహానుభావుని నామము ఒక్కసారి తలిచి నరుడు సంసార సముద్రము దాటి అతని పదమునే చేరును. అట్టి రాముని దూతను, ఆ స్వామి వేలు ముద్రలకను పొందినవాడను. నా మాట వేరుగా చెప్పవలనా? అతనినే హృదయమున ధ్యానించి ఈ అల్పమగు సముద్రమును ఇట్లే దాటివేసెను. ఇట్లే చెప్పి హనుమంతుడు బాహువులను పొడవుగా చాచి వాలములను విస్తరించి మెడను నిటారుగా నిలిపి దృష్టిని ఎగువలే నిలిపి పాదముల జంటను సంకోచించి దక్షిణామికుడై వాయువేగముతో లంఘించెను.
ఆకాశాత్వారిదం దైవేర్వీక్షమారో జగామసః దృష్ట్యా నిలయసుతం దేవా గచ్చతం వాయువేగతః. పరీక్షణార్థం సత్వస్య వానరస్యేదమబ్రవం గచ్చత్యేష మహాసత్వో వానరో వాయువిక్రమః. లంకాం ప్రవేష్టుం శక్తో వానవా జానూమహే బలం. ఏవం విచార్య నాగాలాం మాతరం సురసౌభిరాం అబ్రవీద్దేవతానృద్ధం కౌతూహల సమన్వితః. గచ్చత్వం వానరేంద్రియః కించిద్విఘ్నం సమాచార జ్ఞాత్వా తస్య బలం బుద్ధిం పునరేహి త్వరాన్విత. ఇత్యుక్త్వా సా యయౌ శీఘ్రం హనుమద్విఘ్నకారణాం. ఆకాశమున దేవతలు పరికించి చూచుండగానే అతడు అతి వేగముగా వెళ్ళెను. వాయువేగమున వెడల్చున్న పవనసుతును చూసి ఆ వానర వీరుని బలమును పరీక్షింపదలిచి దేవతలు ఇట్లు అనుకున్నారు. గొప్ప బలశాలి వాయువేగమున కల ఈ వానరుడు వెడల్చున్నాడు, ఇతడు లంక ప్రవేశించ శక్తుడగునా కాదా అని అతని బలమును తెలుసుకుందుము కాక. అట్లు కుతూహలముగా నిండిన దేవగణమును విచారించి సురస అను పేరు గల నాగమాతతో ఇట్లన్ను, వెడలుము, నీవు కపివీరుని కొంచెము విఘ్నము కలిగించుము, అతని బలమును బుద్ధిని తెలుసుకొని అతి వేగమున తిరిగి రమ్ము అని ఇట్లు చెప్పబడి ఆమె శీఘ్రముగా హనుమ విఘ్నమును కలిగింప వెళ్ళెను. అవృత్య మార్గం పురతః స్థిత్వా వానర సుబ్రవీత్ ఏహేహి మే వదనం శీఘ్రం ప్రవిశ్యస్య మహామతే. ఆమె ఎదురుగా నిలిచి మార్గమును ఆవరించి వానర వీరితో ఇట్లను, రమ్ము మహామతి, నా నోటిలోనికి వేగమే ప్రవేశింపము, ఆకలితో పీడితురాలనగు నాకు దేవతలచే భక్ష్యము నీవు కల్పింపబడినావు. దైవేష్టం కల్పితో భక్ష్యః క్షుధాసం పీడితాత్మనః తామాహ హనుమాన్ మాతరః రామస్య శాసనాత్. గచ్ఛామి జానకీం ద్రష్టుం పునరాగమ్య సత్వరః రామాయ కుశలం తస్యాః కథయిత్వా తుదారం. తల్లి, శ్రీరాముని శాసనమున జానకిని చూచుటకు పోచుంటిని. వేగమే తిరిగి వచ్చి ఆమె క్షేమవార్తను రామునికి తెలిపి నీ నోట ప్రవేశింతును, నాకు దారి వదలము.
ప్రవిశ్య గచ్చే మే రక్తం నో చేత్వా భక్షయామ్యహం ఇత్యుక్తో హనుమానాహ ముఖం శీఘ్రం విచారయ ప్రవిశ్య వదనం తే గచ్ఛామి త్వరయాన్వితః ఇత్యుక్త్వా యోజనాయామహే దేవో భూత్వా పురః స్థితః. నాకు దారి వదులుము, సురసవకు నీకు నమస్కారము. ఇట్లు చెప్పబడి సురస మరలా ఇట్లను, నేను ఆకలితో నుంటిని, ముందు నా నోటిలోకి ప్రవేశించుము, పోవుట అనుమాట తర్వాత చెప్పుము, అటుల కానిచో నిన్ను తినివేసెదను. ఇటుల పలుగ్గా హనుమ ఇట్లను, వేగముగా నీ నోటిని తెరువుము, నీ నోట ప్రవేశించి వేగిరపడు, నేను ఇప్పుడే పోయేదను అని చెప్పి యోజనము విస్తృత గల దేహము ధరించి ముందు నిలిచెను. దృష్ట్యా హనుమామతో రూపం సురసౌ పంచయోజనం ముఖం చకార హనుమాన్ ద్విగుణం రూపమాధదత్. హనుమ రూపమును చూచి సురస 5 యోజనములు వెడల్పుగా నోరు తెరచెను. హనుమంతుడు రెట్టింపు రూపము ధరించెను. తతశ్చకార సురసౌ యోజనానాం చ వింశతిం రక్తం చకార హనుమాం స్త్రీం సద్యోజనయసిం. అంతటా సురస 20 యోజనములు నోటిని తెరిచెను. హనుమంతుడు 30 యోజనములు పెరిగెను. తతశ్చాకార సురసౌ పంచాశద్యోజయాయంతం రక్తం తదా హనుమాంతస్థు బభూవాంగుష్ఠ సన్నిభ. సురస 50 యోజనముల విస్తీర్ణముగా నోటిని తెరువుగా హనుమంతుడు అంగుష్టమాత్రముగా మారిపోయెను. ప్రవిశ్య వదనం తస్యాహ పునరేత్య పురః స్థితః ప్రవిష్టో నిర్గతో హం తే వదనం దేవితే నమః. అతడు నోటిలోనికి ప్రవేశించి వేగముగా బయటికి వచ్చి ముందు నిలిచి నీ వదనమున ప్రవేశించితిని నిర్గమించితిని, దేవీ నీకు నమస్కారము. ఇటుల చెప్పుతున్న హనుమంతుని చూసి ఇట్లు చెప్పెను. ఏవం వదంతం దృష్ట్యాసౌ హనుమంతాస్తుఖా బ్రవీత్ గచ్చ సాధయ రామస్య కార్యం బుద్ధిమతం వరః. పోయిరమ్ము, బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడా, రామకార్యము సాధించుము. ఓ వానరా, నీ బలము తెలుసుకొనక దేవతలచే నేను ప్రేరేపించబడినాను. పోయి సీతను చూసి తిరిగి వెళ్ళి రామునికి చూసెదవు కాక. దైన్యేహ సంరేష్టాహం తే బలం జిజ్ఞాసుకః దృష్ట్యా సీతాం పునర్గత్వా రామం ద్రక్ష్యతి స్థభో.
ఇట్లు చెప్పి ఆమె దేవలోకమునకు వెళ్ళెను. మరలా వాయుపుత్రుడు వాయుమార్గములో పక్షిరాజగు గరుడుని వలె వెళ్ళెను. ఇత్యుక్త్వాసౌ యమౌ దేవలోకం వాయుసుతః పునః జగామ వాయుమార్గేణ గరుతాత్మనం పక్షిరాట్. సముద్రోప్యాహమైనాకం మణికాంచన పర్వతం గచ్చత్యేష మహాసత్వో హనుమాన్ మురాతచ్యుతః. సముద్రుడు కూడా మణికాంచన పర్వత రూపుడై మైనాకునితో ఇట్లను, వెడలువాడీతడు మహాసత్వుడు వాయుసుతుడు హనుమంతుడు రామకార్యార్థ సిద్ధి అయిపోవుచున్నాడు. అతనికి నీవు సహాయపడుము. పూర్వకాలమున సగర చక్రవర్తి చేత వర్ధిల్లి సాగరుడు వైతివి. రామస్య కార్య సిద్ధత్వం తస్యత్వం సచివో భవ సగరైర్వర్తితో యస్మాత్ పురాహం సాగరో భవం. సగరవంశమునందే ప్రభువుకు దాశరథి రాముడు అవతరించినాడు. అతని కార్యార్థ సిద్ధికై కపివరుడు ఏగుచున్నాడు. వీటి నుండి నీవు వెంటనే బయల్పడము. నీ యందు విస్మరించి అతడు మరలా ప్రయాణించుగాక. తస్యార్వనే బభూవాసౌ రామో దాశరథిః ప్రభుః తస్య కార్యార్థ సిద్ధ్యర్థం గచ్చత్యేష మహాకపి. అతడు అట్లేని మహోన్నతుడై జలమధ్యము నుండి ఎదురుగా కనిపించిన వాడేను. త్వముత్తిష్ట జలాతూర్ధం త్వయి విశ్రమస్య గచ్చతు సతదేవి ప్రాదుర్భాగమధ్యన్ముహూర్తః. నానామణిమయులైన ఆ గిరి శిఖరముపై నరాకృతి దాల్చి నిలిచి మైనాకుడు ఆకాశమున తనను దాటిపోనున్న హనుమంతో ఇట్లను, నానామణిమయ్య శృంగైస్తన్యోపరి నరాకృతి ప్రాహయాస్తాం హనుమంతం మైనాకోహం మహాకపే. మారుతి నీకు విశ్రాంతి కపివరా, నేను మైనాకుడును. మారుతి నీకు విశ్రాంతి కల్పించుటకై సముద్రముచే ఆజ్ఞాపించబడితే రా రమ్ము. అమృతమయులకు నా పక్వ ఫలములు ఆరగించి సముద్రేణ సమాద్విష్టస్పతి శ్రామాయ మారుతే అగమచ్చామృత కల్పాని జుహ్వా పక్క ఫలాని మే. క్షణమిక్కడ విశ్రమించుము, తదుపరి యథా సుఖముగా వెళ్ళవచ్చును. ఇట్లు చెప్పబడి మారుతి హనుమంతుడు ఇట్లు బదులు పలికెను.
విశ్రమ్యాత్ర క్షణం పశ్చాద్గమిష్యసి యథాసుఖం ఏవముక్తోధం తం ప్రాహి హనుమామారుతాత్మజః. గచ్చతో రామకార్యార్థం భక్షణం మే కథం భవేత్ విశ్రామో నా కథం మే స్యాద్గంతవ్యం త్వం రితం మయా. రామకార్యార్థమైపోవానికి నాకు ఫలభక్షణమెట్లగును, విశ్రాంతి ఎట్లు వీలగును, నేను త్వరగా వెళ్ళవలసి ఉన్నాను. ఇత్యుక్త్వా సృష్టశిఖరః కరాగ్రేణ యయౌ కపిః కించిద్దూరం గతస్యాస్య ఛాయాం ఛాయాగ్రహో గ్రహీత్. మైనాకుని ఆతిథ్యము గౌరవించిన దానికి ప్రతీకగా వ్రేళ్లతో మైనాకుని స్పృశించి కపివీరుడు ముందుకు సాగెను. కొంచెము ముందుకు వెళ్ళిన అతని ఛాయను సింహిక అనేవాడు ఛాయాగ్రహియగు ఘోర రాక్షసి పట్టుకొను. అది ఎల్లప్పుడూ జలమధ్యముందే ఉండి ఆకాశము పోచున్న వారి ఛాయను బట్టి లాగి తినుచుండును. తయాగృహీతో హనుమాంశ్చింతయామాయ స వీర్యవాన్ కేనేదం మే కృతం వేగరోధనం విఘ్నకారిణా. వీర్యవంతుడగు హనుమ ఆమెచే పట్టుబడి ఇట్లు చింతించెను, విఘ్నమగుటల నా వేగమునకు విరోధము ఎవరి చేత కల్పించబడినది? దృశ్యతే నైవ కోశ్చత్ర విస్మయో మే ప్రజాయతే. ఏవం విచింత్య హనుమానధో దృష్ట్యం ప్రసారయత్. తత్ర దృష్ట్యా మహాకాయాం సింహికాం ఘోరరూపిణీం పపాత సలిలే తూర్ణం పశ్యామే వాహన దృశ్య. ఇక్కడ ఎవ్వరూ కానరారు, నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. ఇట్లు బాగుగా యోచించి హనుమంతుడు క్రిందికి దృష్టిని ప్రసారించెను. ఘోరరూపిణి అతికాయురాలు అగు సింహికను అచట చూచి నీటిలో అతి వేగముగా దూకి రోషముతో పాదములతోనే చంపివేసెను. పునరుత్థాయ హనుమాన్ దక్షిణాభిముఖో యయై తతో దక్షిణ ఆసాద్య కూలం నానాఫలద్రుమం నానాపక్షిమురాణార్థం నానాపుష్పలతావృతం తతో దదర్శ నగరం త్రికూటచలమార్తిని ప్రాకార్ధైవ కుపిక్షం పరిగాభిక్ష సర్వతః ప్రవేక్ష్యామి కథం లంకాత్ చింతపరో భవ.
మరలా పైకెగసి హనుమంతుడు దక్షిణాముఖి ముఖముగా వెడలిపోయెను. అంతట నానా విధములకు ఫలములు, నానా పక్షి మృగములచే నిండినది, నానా విధములకు పుష్పలతలు కలిగిన దక్షిణ తీరమును చేరి అతట త్రికూట గిరి శిఖరిని ఎన్నియో ప్రాకారముతో నిండియుండి అన్ని వంకలు అగర్తలు కలిగి ఉన్న నగరమును చూచెను. ఈ లంకానగరమును ఎటుల ప్రవేశించగలనని చింతాపరుడయ్యా రావణ పాలితయగు ఈ రౌత్రౌ వేక్ష్యామి సూక్ష్మో హం లంకాం రావణ పాలితాం ఏవం విచింత్య తైత్రేణ స్థిత్వా లంకాం జగామసహ. లంకను సూక్ష్మరూపములో నేను రాత్రియే ప్రవేశించదను. ఈ విధముగా చింతించి అతడచ్చటనే నిలిచి రాత్రియగుచుండగా లంకలోకి వెళ్ళెను. దృష్ట్వా సూక్ష్మం వపుర్ద్వారాం ప్రవివేశ ప్రతాపవాన్ తత్ర లంకాపురీ సాక్షాత్ రాక్షసీ వీక్షణీ. ప్రవిశంతం హనుమంతం దృష్ట్వా లంకా వ్యదర్శయత్ కస్త్వం వానరూపేణ మామనసృజ్య లంకేయం ప్రవిశ్య చోరవద్రాతౌ కిం త్వం స్థాతుమిచ్చసి ఇత్యుక్త్వా రోషతాం రాక్షి పావేనాఖిలమాంతం హనుమే మానస్తాం నామ ముష్టివానగ్నయా హన్ తదైవ పతితా భూమౌ రక్తముద్వమధీభృతం. ప్రతాపవంతుడగు నాతడు సూక్ష్మ శరీరమును దాల్చి ద్వారమును ప్రవేశించును. అక్కడ సాక్షాత్తుగా రాక్షసీ రూపమును ధరించిన లంకాపురి ప్రవేశించుచున్న హనుమంతుని బెదిరించెను. ఎవడవురా నీవు? వానర రూపమును దాల్చి లంకినీయగు నన్ను సరకు చేయక చోరుని వలె రాత్రి యందు ప్రవేశించి నీవు ఏమి చేయగల నెచ్చగల వాడవైతివి? ఇట్లు అనుచు రోషముతో ఎర్రబడిన కన్నులు గల ఆమె హనుమంతుని పాదములతో గట్టిగా తన్నెను. హనుమంతుడు ఆమెని స్త్రీగదాయని చులకన భావంతో ఎడమ చేతితో ప్రహరించెను. ఆ మాత్రమునకే వెంటనే మిక్కిలి రక్తము క్రక్కుచు ఆమె నేలకూలెను. లంకిని తిరిగి నిలిచి మహాబలుడగు హనుమంతునితో ఇట్లు చెప్పెను: హనుమ, వెడలము, నీకు మంగళముగాక. అనఘుడా, నీ చేత లంక జయించబడినది.
పునరాహుం బ్రహ్మణా ప్రోక్తా హ్యష్టావింశతి పర్యయే త్రేతాయుగే దాశరథి రామో నారాయణో వ్యయః జనిష్యతే యోగమయా సీతా జనకవేశ్యతి భూభారహరణార్థాయ ప్రార్థితోయం మయా క్వచిత్ సభార్యో రాఘవో భ్రాత్రా గమిష్యతి మహావనం తత్ర సీతాం మహామాయాం రావణో అపహరిష్యతి. పశ్చాద్రామేణ సాచివ్యం సుగ్రీవస్య భవిష్యతి. సుగ్రీవో జానకీం ద్రష్టుం వానరాంతే శయిష్యతి. తత్రైకో వానరో రాత్రావాగమిష్యతి తేంతితం త్వయాచ భర్తితః సోపి త్వాం అనిష్యర్జునా. మహాబలుడగు హనుమంతుతో ఇట్లు చెప్పెను: హనుమా, వెడలుము, నీకు మంగళము గాక. అనఘుడా, నీ చేత లంక జయించబడినది. ఇంతకు ముందు ఒకప్పుడు బ్రహ్మ నాతో చెప్పి ఉన్నాడు. భూభార హరణార్థమై భగవంతుని బ్రహ్మ స్వయముగా ప్రార్థించగా 28 చతుర్భుగముల త్రేతాయుగమున అవ్యయుడు నారాయణుడగు నేను దాశరథి రామునుడై అవతరించగలను. యోగమాయ జనకుని ఇంట జానకిగా అవతరించును అని చెప్పినని. అంతేకాక భార్యా సోదరులతో రాఘవుడు మహావనమునకు వెళ్ళగలడు. మహామాయగు సీతను అచట రావణుడు అపహరించగలడు. ఆ తరువాత రామునకు సుగ్రీవునితో మైత్రి ఏర్పడును. సుగ్రీవుడు జానకిని వెదుకుటకై వానరులను పంపగలడు. అంతట వారిలోనొక వానరుడు నీ ఉన్న చోటికి రాత్రి యందు రాగలడు. నీ చేత అతడు బెదిరించబడి ముష్టితో నిన్ను కొట్టగలడు. అతనిచే కొట్టబడి నీవు బాధను పొందగలవు. అనఘర్లారా, అప్పుడే రావణ్ణి వినాశము కాగలదు నిస్సంశయము. అనగా హనుమ, అందువలన నీవే లంక జయించగలబడినది. అంతేనా సర్వము జయించబడినది. శ్రేష్టమగు రావణాంతపురములో ఉత్తమగు క్రీడావనములో మధ్యలో దివ్య వృక్షములు నిండి ఉన్న అశోకవనమున్నది. సింసుపా వృక్షమొకటి ఆ వనమునకు మధ్యలోనున్నది. తేనాహతాత్వం వృదితా భవిష్యతి యదానఘే తదేవ రావణः సంతో భవిష్యతి నః సంశయః. భీష్మాత్మాయౌ జితాలంకా జితం సర్వం త్వయానఘ. రావణాంతపురసే క్రీడాకానంతవంతనం తస్మధ్యే శోకవనిక దివ్యసారపుంసల ఆస్తి శ్యాం మహావృక్ష శింసపా నామ మధ్యగః వత్సాస్తే జానకీ ఘోరరాక్షసీకః సురక్షిత దుష్టైవ గచ్చ త్వరితం రాఘవాయ నివేదయ. ధన్యా హనుమస్సజ్జ చిరాయ రాఘవ శృతిర్మిరాసిద్భసౌ సమోచనే తద్భక్త సంగో వృషదుర్లభో మమ ప్రసీదతాం దాశరథిః సదా కృతే. ఉల్లంఘితే తౌ పవనాత్మజేన ధరాసురాయాస్య దశాననస్య పుష్పోర వామాక్షి భుజస్య తే పరం రామస్య దక్షాంగమ ఇంద్రియస్య. ఉత్తమగు క్రీడావనములో మధ్యలో దివ్యవృక్షములు నిండి ఉన్న అశోకవనమున్నది. శింసుపాల వృక్షమొకటి ఆ వనమునకు మధ్యలోనున్నది. ఘోర రూపులకు రాక్షస స్త్రీలచే రక్షింపబడుచు జానకి అక్కడున్నది. ఆమెను చూచి వేగమే రాఘవునికి నివేదించుట పొమ్ము. నేను ధన్యురాలను, చిరకాలమునకైనను నాకు ఈనాడు సంసార పాశములను వదిలించడి శ్రీరాముని స్మృతి కలిగినది. అతి దుర్లభమైన అతని భక్తుల సంగము కూడా లభించినది. నా హృదయము నందు దాశరథి ఎల్లప్పుడూ అనుగ్రహమును ఉండుగాక. పవనసుతునిచే సముద్రము లంఘింపబడినే భూపుత్రి సీతకు దశవదనుడు రావణుడి ఎడమ కన్ను, ఎడమ భుజములు, అతీంద్రియకుడు రాముని శరీరము కుడి భాగము పదే పదే తీవ్రముగా అదిరినది. ఇది శ్రీ మదధ్యాత్మక రామాయణాంతర్గ ఉమామహేశ్వర సంవాదంలో సుందరకాండ ప్రథమ సర్గము.